హాయ్ ఫ్రెండ్స్, రండి రండి, మీకోసమే కాజాలు అయితే తయారు చేస్తున్నాను. వేడి వేడి కాజాల్ని మరి పాకంలో వేసుకుని తింటే ఉంటుంది. మరి దీనికి చాలా లాజిక్ అయితే ఉంది. ఒకటి తప్పు పోయింది. మరి తిందామా? కాజాలు చూపించు. పాకంలో కానీ పాడేసావు కదా. వేడి వేడి కాజాలని తింటే ఉంటుంది మరి. అబ్బా భలే ఉంది కదా. రండి రండి, మీకోసమే తాపేశ్వరం కాజాలు కేకేస్తున్నాయి. బాయ్. వేడి వేడి కాజా ఎలా ఉందో టేస్ట్ అయితే చేస్తాను నేను. జ్యూసీ జ్యూసీగా ఉంది, ఎక్కువ స్వీట్ అయితే ఉంది, సూపర్గా ఉంది. బాయ్.